మదనపల్లె ఫైల్స్ దహనం కేసులో కుట్రకోణం దాగి ఉందని, దీని వెనుక ఎంతటి వారున్నా వదిలిపెట్టబోమని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. రాజకీయ నాయకుల చేతుల్లో అధికారులు కీలుబొమ్మలుగా వ్యవహరించారన్న విషయం ఈ ఘటనతో స్పష్టమైందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ కార్యాలయాల వద్ద పటిష్ట భద్రతా చర్యలు చేపట్టామని తెలిపారు. ఇతర ప్రాంతాల్లో జరిగిన భూ అక్రమాలపైన కూడా దృష్టి పెడుతున్నామని చెప్పిన మంత్రి అనగాని సత్యప్రసాద్తో ETV ముఖాముఖి.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కేసులో ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు అధికారులని సస్పెండ్ చేసింది. దీనిపై మనతో మాట్లాడడానికి మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. సార్, ఈ వ్యవహారంలో ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
మేము గతంలో కూడా చెప్పాము, ఈ వ్యవహారంలో ఎవరున్నా కూడా ఈ యొక్క వ్యవహారంలో ఎంత స్థాయి నాయకుడున్నా కూడా తప్పకుండా అతన్ని శిక్షించి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు కూడా ఎప్పుడైతే మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళి ఏదైతే వీళ్ళు ఒక ఫాల్స్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా కాల్చడం జరిగిందో, దాదాపుగా 2400 పైచీలకు ఫైళ్ళని దగ్ధం చేసే కుట్ర పన్నారు. అది పూర్తిగా అది క్రియేటెడ్ ఇన్సిడెంట్ అని చెప్పేది కూడా నిర్ధారణకు వచ్చాము. ఎక్కడ కూడా షార్ట్ సర్క్యూట్ జరగలేదు. అది నూతన బిల్డింగ్ ప్లస్ కరెంట్ ఫ్లక్చుయేషన్ కానీ లేకపోతే అలాగే కాపర్ వైర్ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి కూడా ఎక్కడ కూడా లేదు. కాబట్టి అది క్లియర్గా it's an incident wanted done by people. ఎలాగైతే వ్యవస్థ రాజకీయ నాయకులు తప్పిదాలు ఉన్నాయి, అధికారుల తప్పులు కూడా ఉన్నాయి. కాబట్టి వెంటనే అధికారులు ఎవరైతే భూ రికార్డులు కాపాడాలి, అలాగే పేద ప్రజలు, అలాగే ప్రభుత్వ భూములు కాపాడాలి, వాళ్ళు చేసిన తప్పిదాలు ఉన్నాయి కాబట్టి ప్రూవ్ అయినాయి కాబట్టి ఇద్దరు ఆర్డీఓని ఒక సీనియర్ అసిస్టెంట్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు జరిగే అవకాశం ఉంది. విశాఖలో కావచ్చు, ఒంగోలులో కావచ్చు, తిరుపతి తదితర ప్రాంతాల్లో. సో దీన్ని సెక్యూర్ చేయడానికి ఏం చేయబోతున్నారు రెవెన్యూ శాఖ తరపు?
గత 5 సంవత్సరాల్లో నూతనంగా అంటే ఎన్నో సంస్కరణల పేర్లతో అన్ని కూడా కేవలం వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా వాళ్ళు కార్యక్రమాలు చేశారు. డాటెడ్ ల్యాండ్స్ అన్ని చూసాం మనం. ఒక్క మెమో ద్వారా అధికారాలన్నీ కూడా మారిపోయే విధంగా, అసైన్ భూమి కూడా వారికి ఉపయోగపడే విధంగా జీవో తీసుకురావటం, ఏదైతే ముందుగానే దళితుల దగ్గర తీసుకోవటం, అగ్రిమెంట్ చేసుకోవటం, మళ్ళీ వాళ్ళకి టైం బౌండ్ అనేది అయిపోగానే వీళ్ళు పేరు మార్చుకోవడం. అందుకనే అసలు ఎస్సీల భూములు ఎక్కడికి పోయినాయి ఏంటి అనేది రివర్స్ వీళ్ళు మేము అన్ని కూడా అధ్యయనం చేయబోతాను. ప్రక్షాళన కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో చేస్తాం. దాని మేరకు సూచనలు అన్ని కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అసైన్ భూములు అవ్వచ్చు, డాటెడ్ భూములు అవ్వచ్చు, అలాగే ఏ అయితే అందరి వాళ్ళ అనుయాయులకి భూ పందారం చేశారు. అంటే కొన్ని అంటే మామూలుగా మనం ఎవరికైనా భూమి ఇస్తే అక్కడి నుంచి మన ఉపాధి కల్పన కానీ యువతకి మంచి భవిష్యత్తు వచ్చే విధంగా ఒక కార్యాచరణ ఉండాలి. కానీ ఎలాంటివి లేకుండా వాళ్ళ స్వయం లబ్ధి పొందే విధంగా కొందరికి ఇచ్చారు కాబట్టి వాటిపైన కూడా రివ్యూ చేసి ఈ అలాగే రీసర్వే కూడా ఏదైతే ముఖ్యంగా ఉందో దాంట్లో కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ప్రెషర్తో ఆ సర్వే సక్కగా చేయకపోవటం, జరిగినటువంటి 7,000 గ్రామాల్లో కూడా దాదాపుగా 2,000 గ్రామాల్లో ఇంకా ఇబ్బందులు రావటం, వాటిపైన గ్రామ సభలు పెట్టి అక్కడ ఉన్న సమస్యలను కూడా పరిష్కరించుకోవటం, మరి ముఖ్యంగా ఏదైతే గత ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఫోటోల పిచ్చి మూలంగా బౌండరీ రాళ్ల మీద పేరు రాసుకోవటం కానీ, ఈ పాస్బుక్ల మీద ఫోటో పెట్టుకోవడం కానీ, ఈ అన్నిటి మీద కూడా చర్చ జరిగింది.
ఏం చేయబోతున్నారు? సర్వే రాళ్ల మీద బొమ్మలు వేశారు, 77 లక్షల రాళ్ళు ఉన్నాయంటున్నారు. దానికి ఎంత వ్యయమైంది, వాటిని ఏం చేయబోతున్నారు? అలాగే పట్టాదారు పాస్ పుస్తకాల మీద బొమ్మలు ఏం చేయబోతున్నారు?
అవసరం లేకుండా ఏ ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ డిజిటలైజేషన్ చేయమని చెప్పింది తప్ప దాని తద్వారా రాబోయే రోజుల్లో భూ రికార్డులు బాగుండటం, ప్లస్ సబ్ డివిజన్ లేకుండా single LP number, land parcel map number ఉండే విధంగా మంచి కార్యక్రమం యాక్చువల్గా అది. కానీ ఇతనికి ఉన్నటువంటి ఈ యొక్క ప్రమోషన్ పిచ్చి, ఫోటోల పిచ్చి మూలంగా దాదాపుగా 680 కోట్ల రూపాయలు కేవలం ఈ సరిహద్దు రాళ్ల కోసం గ్రనైట్ రాళ్ల మీద అతని పేరు చెక్కించుకుని గతంలో ఫోటో కూడా వేయించుకోవాలన్న ఆలోచనతో ఈ యొక్క పిచ్చితో ఈ కార్యక్రమం చేసి, అది స్టేట్ బడ్జెట్ అంతే 680 కోట్ల రూపాయలు అంటే దాంట్లో ఎన్నో రెవెన్యూ సంస్కరణలు చేయొచ్చు. అలాగే ఏదైతే ఫోటో పిచ్చితో ఈ గతంలో ఉన్నటువంటి మంచి రాజముద్రతో నుండి పాస్బుక్లు తీసి అతని ఫోటో ఉన్నటువంటి ఈ పాస్బుక్లు ఇచ్చాడో ఇవి కూడా పూర్తిగా రద్దు చేసి హక్కుగా ఆత్మగౌరవంతో ప్రతి వారు కూడా ఉండే విధంగా అందరికి కూడా ఇలాంటి పాస్బుక్లు, అది కూడా QR కోడ్తో, ఎప్పుడైతే QR code ఇవ్వంగానే అతను ఉన్న ప్రదేశం నుంచి అక్కడికి దారి, అలాగే GPS ద్వారా దారి, అలాగే మ్యాప్ కూడా వచ్చే విధంగా, అతని యొక్క బౌండరీస్ మ్యాప్ కూడా వచ్చే విధంగా ఒక పాస్బుక్లు కూడా వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం.
మదనపల్లిలో విచారణ ప్రారంభించగానే వందలాది మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాల మీద ఫిర్యాదు చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఫిర్యాదులు తీసుకోవడానికి ఏం చేయబోతున్నారు మీరు?
మొన్న మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు సిసోడియా గారు ఎప్పుడైతే మదనపల్లి ఫైల్స్ ఘటన జరిగిందో వెంటనే హుటాహుటిన అక్కడికి వెళ్ళడం జరిగింది. పూర్తిగా కూడా ఎంక్వైరీ, ఓ పక్కన డీజీపీ గారు, అలాగే సిఐడి చీఫ్ ఐఎన్ఆర్ గారు, ఓ పక్కన మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు పూర్తిగా చేశారు. మీరే చూడండి, వందలాది మంది వేల వేల సంఖ్యలో సమస్యలు తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తిగా అక్కడ కుట్రతో జరిగినటువంటి అని తెలుస్తారు. రాజకీయ నాయకులు, గతంలో అక్కడి నుంచి మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, అతని యొక్క అనుచరులు పూర్తిగా దీంట్లో ఇన్వాల్వ్ అయింది కూడా మాకు తెలుస్తూ ఉంది పూర్తిగా. ఎందుకంటే అక్కడ రామకృష్ణారెడ్డి అని చెప్పేసి అతని ఇంట్లో సోదా చేయడం జరిగింది. వాళ్ళ పిఏ, గత పిఏ ఇంట్లో కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఎంతటి వారైనా కూడా శిక్షింపబడతారు. ఇలాంటి చర్యలు మళ్ళా కూడా పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే అధికారులకు కూడా భయం అనేది ఉండాలి, ప్రేమ అనేది ఉండాలి. అందుకనే ఈ యొక్క సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది.
ఆరోపిస్తున్నట్టుగా పెద్దిరెడ్డి కుటుంబం దాదాపు 982 ఎకరాలు స్వాధీనం చేసుకుంది అనుకుంటున్నారు. కానీ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం 200 ఎకరాలు మించి లేదు కుటుంబానికి. సో ఈ విషయంలో ఏం చేస్తున్నారు?
అది 29 మంది పేర్ల మీద అది అబాలిషన్ పాత పత్రం 1907 పత్రం పెట్టి, ఎందుకంటే మనం మామూలుగా 1745 రికార్డ్ చూస్తాం, కానీ దానికంటే ముందు పత్రం క్రియేట్ చేసి వాళ్ళు 29 మంది పేర్ల మీద అది అలాట్మెంట్ చేసిన, అంటే అబాలిషన్ యాక్ట్ ఉన్నటువంటి లొసుగులు వాడి అప్పుడున్నటువంటి అధికారి చేశారు. దాని మీద ప్రత్యేక సపరేట్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. దీనికి మదనపల్లిలో మాత్రం తప్పకుండా ఎవరైతే బాధ్యులో వాళ్ళని మాత్రం శిక్షించడం జరిగింది.
దానికి మంత్రి చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ శశితో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.